అడిగారు. ఆయన కూతురు కొడుక్కి నాకు ఒకేసారి విద్య చెప్పారు. చెప్పినప్పుడు ముహూర్త జాతక భాగం చెప్పినప్పుడు మీ ఇద్దరిని ఒకటి అడుగుతాను అన్నారు. అడుగుతా అంటే ఏమిటి అని వాళ్ళ మనవడు అడిగాడు. నేను అడగలేదు. సరేనండి, మీరు ఏది చెప్తే అది చేస్తాను అన్నాను. ఏమిటి అని అడగలేదే, అవసరం లేదని చెప్పాడు. వాడు మాత్రం ఏమిటి అని అడిగాడు. అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే, ముహూర్తం పెట్టినా జాతకం చెప్పినా నీ అంతట నీవుగా ఇంత ఇవ్వండి అని డబ్బులు అడగకూడదు, ఇది నా ఫస్ట్ కండిషన్. అలాగైతే నీకు చెప్తా అన్నా. సరే అన్న. అప్పుడు నా వయసు ఏడున్నర సంవత్సరాలు, ఇప్పటి నా వయసు యాభై నాలుగు సంవత్సరాలు. గురువుకి ఇచ్చినటువంటి మాటని ఎప్పుడైతే మనం ఆచరిస్తూ ఉంటామో ఆ గురువు యొక్క ఆశీస్సుల ద్వారా మన జీవితం ప్రకాశవంతంగా ఉంటుంది. అందువల్ల నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు వారు చేసినటువంటి పుణ్య ఫలితం వల్ల ఒకే ప్రాంగణంలో అటు విష్ణు స్వరూపుడైనటువంటి వెంకటేశ్వర స్వామి, శివస్వరూపుడైనటువంటి భవానీ వెంకటేశ్వర భవానీ శంకర స్వామి వారు, నేను.